వా, అద్దరిపోయింది సార్ శారీ చూస్తేనే.
ఇది fancy new concept, designer concept.
బా,
ఇప్పుడు వరకు ఇలాంటి మోడల్ అయితే రాలేదు.
ఫస్ట్ టైం
ఇచ్చోండి, ఇది వీవింగా కాదా అది ఇక్కడ క్లారిటీగా తెలిసిపోద్ది, కొంగు దగ్గర చూసుకోవచ్చు. టోటల్గా వీవింగ్, అది మొత్తం వీవింగ్ బుట్ట వస్తుంది, చాలా బాగుంటుందండి.
చూడండి, మొత్తం వీవింగ్ బూటా.
Forty rupees, రెండు వందల నలభై రూపాయలు.
Two forty rupees. ఏంటి సార్ షాకింగ్ ఉన్నాయి అన్నీ షాకింగ్ ఇప్పుడు Collections అయితే.
అన్నీ కూడా మీకు అన్ని shocking. Two twenty five, two fifty, two forty, ఇంకా అలా చూస్తుండండి, ఇంకా చూస్తుండండి.
అలా రేంజ్.
రికోజ్ జరీ, రికోజ్ గారు అంటే వన్ గ్రామ్ గోల్డ్ స్టాక్ ఎలా వస్తుందంటే బా పిచ్చిలా తీసుకుంటున్నారు జనాలు.
అబ్బా,
ఒక్కొక్కరు వందే చీరలు, రెండు వందలు, ఐదు వందల చీరలు అలా అలా తీసుకెళ్తుంది. మా ఇక్కడ పొజిషన్ కూడా మాకు చూడండి అలా పడుంది స్టాక్ అంతా చూడండి ఇక్కడ మొత్తం.
చూడండి స్టాక్ అయితే. అబ్బా,
ఈ వన్ గ్రామ్ గోల్డ్ సెక్షన్ ఇక్కడ అంతా చూస్తున్నారా, ఎన్నో డిజైన్లు అండి. థౌజండ్ డిజైన్స్ అంటే మాటలా, ఒక్క దగ్గర మీకు ఒక్క చోటులోని ఒక ఫ్లోర్ కిందనే నేను మీకు ఒక బిల్డింగ్ లోనే థౌజండ్ ఆఫ్ డిజైన్స్ ఇచ్చేస్తున్నా. వన్ గ్రామ్ గోల్డ్ లో నేను ఛాలెంజ్ చేస్తున్నాను. బనారస్ క్రేప్ జార్జెట్ లో ఈ రోజు మొత్తం కొత్త టేస్ట్, కొత్త డిజైన్స్, కొత్త టేస్ట్, కొత్త డిజైన్స్, కొత్త మోడల్ అండి.
కొత్త టేస్ట్.
చాలా బాగుంటుంది. చూడండి రిచ్ పళ్ళు, స్టార్టింగ్ లోనే మీకు ఇలాగా రిచ్ పళ్ళు వస్తుంది. శారీలో ఉన్న డిజైనింగ్ చూడండి ఎంత బాగుందో చూడండి. ఫ్యాన్సీ ఐటమ్ అండి ఇది. ఇది చూడండి, ఇది చూసారా లుక్ చూడండి, ఇందులో ఉన్న షైనింగ్ చూడండి, చాలా స్పెషల్ షైనింగ్. ప్లస్ రిచ్ పళ్ళు, బ్రోకెట్ బ్లౌజ్, ప్లస్ శారీలో ఉన్న డిజైనింగ్ చూడండి మెరుస్తుంది, బాగా మెరుస్తుంది ఈ డిజైన్.
ప్యూర్ పట్టులాగా మెరుస్తుంది పట్టు చీరలు. ఆహాహా.
ఇందులో మనకి ఇలాగా అవుటింగ్ గ్లిటర్ జరీ ప్రింట్ వచ్చేది చూడండి మ్యాస్ మేలోలో. ఇందులో మనం మీకు ఇదంతా మైకా ప్రింట్ లో ఇస్తున్నాం.
ఆహా.
జరీ బార్డర్ జాగాలో మైకా ప్రింట్ బార్డర్ ఉంది, మీకు గ్లిటర్ ప్రింట్ జాగాలో మైకా ప్రింట్ అవుటింగ్ ప్రింట్ ఉందండి. ఇందులోని మొత్తం దగ్గర దగ్గర వీవింగ్ జరీ ఉంటుంది, మీకు దగ్గర దగ్గర ఉంటుంది, దూరం దూరంగా ఉండదు.
ఓకే.
అది కూడా స్పెషల్ డిజైన్ ఉందండి, క్వాలిటీ మోడల్ వెరైటీ.
ఇవి స్పెషల్ చాట్, ఇవి కలర్ ఏంటి?
మన దగ్గర ఏంటంటే ఒక్కసారి తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ రిపీట్ మీరు తీసుకెళ్ళి అమ్మగలగాల, అలా ఉండాలి క్వాలిటీ. మళ్ళీ రిపీట్ ప్లస్ మీకు మంచి కలంకారీ కొంగు వస్తుంది, మంచి బ్లౌజ్ ప్లస్ ఇకత్ డిజైన్ కూడా. ఇలా చూడండి ఎంత బాగుందో చూసారా డిజైన్, కొంగు ఇకత్ కలంకారీ డిజైన్ చాలా బాగుంటుందండి sari. Hello everyone, welcome back to new Lagan Shah sarees. New Lagan Shah sarees Ugadi సందడి సేల్ నడుస్తుందండి, పెళ్లి సందడి ఉగాది సేల్ చూడండి. ఇలా ఎన్నో కాటన్స్, ఎన్నో పార్సల్స్, ఎన్నో మోడల్స్. రాత్రి కూడా ఇలా కష్టపడి అన్ని పార్సల్స్ ఓపెన్ చేసి కంటిన్యూగా మీకు రెడీ చేసి స్టాక్ అనేది ఉదయం కస్టమర్స్ ఎలా అయితే మా దగ్గర మా అక్క చెల్లెలు వస్తుంటారు.
కంటిన్యూస్లీ చూడండి. ఇవేంటి సార్ కలర్స్ కాంబినేషన్?
ఇవన్నీ కూడా స్పెషల్ చూడండి. మాకు ఆర్డర్స్ కూడా వస్తుంటాయి సింగిల్ కలర్లోనే ఇన్ని కావాలని, అదే ఆర్డర్స్ అనమాట.
ఇలాంటి సింగిల్ సింగిల్ కావాలి,
సింగిల్ సింగిల్ కావాలని ఇలాగా ఆర్డర్స్ వస్తుంటాయి కదండి, ఆ మోడల్ అనమాట.
రెడీ ఉంది పార్సల్ పార్సల్.
రెడీ, అన్ని రెడీ ఉంటాయండి మీకు స్టాక్ అనేది అయితే.
ఆహా, కాటన్ శారీ.
ఇక్కడ చూడండి కాటన్, కాటన్ చూసారా వెనకన ఎంత ఉన్నాయి, ఇవన్నీ పార్సల్స్ కూడా కాటన్ వేనండి. ఇదంతా మన రెగ్యులర్ డైలీ వేర్లో, ఫ్యాన్సీలో, పార్టీ వేర్లో అన్ని ఐటమ్స్ కాటన్స్ రెడీగా ఉంటాయి. వేడి వేడి పకోడీ ఐటమ్స్ అయితే డైలీ వస్తూ ఉంటాయి. ఇక్కడ కూడా మీకు ఫుల్గా బల్క్గా కొత్త కొత్త వెరైటీస్ ఉన్నాయండి. స్టాక్ అయితే ఫుల్గా ఉంది, మీకు ఎన్ని కావాలంటే అన్ని వెరైటీస్. ఈ రోజు కూడా న్యూ స్టాక్ మొత్తం.
Daily new stock
ఈ పెళ్లి సందడి ఆఫర్ రేట్స్ ఈ రోజు చాలా స్పెషల్ వెరైటీస్ ఉన్నాయి. ఈ రోజు వీడియో మాత్రం మొత్తం చూడండి. మా అక్క చెల్లెకి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఈ రోజు మీకు స్పెషల్ మోడల్స్ పట్టు నుంచి స్టార్ట్ చేద్దామండి. అనస్ గారు ఇచ్చోండి, పట్టులో మీకు ఈ రోజు స్పెషల్ రిచ్ పళ్ళు ఐటమ్ చూపిస్తా. ఇచ్చోండి, ఇలా రిచ్ పళ్ళు ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇచ్చోండి, రిచ్ పళ్ళు, చిన్న చిన్న బూటీస్ వచ్చి two sides contrast matching border ఉంటుందండి.
okay
చాలా బాగుంటుంది, క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుందండి. మోడల్ కూడా చాలా చాలా బాగుంటుంది. దీనికి బ్రోకెట్ బ్లౌజ్కి మళ్ళీ సిరోస్కి వర్క్ కూడా ఉంటుంది. ఇలా చూడండి, బ్రోకెట్ బ్లౌజ్ కూడా వస్తుంది మీకు, బిగ్ ఫ్రీ సైజ్ బ్లౌజ్ ఉంటుంది, ప్లస్ సిరోస్కి వర్క్. ఇది చూసారా, హ్యాండ్స్కి సిరోస్కి వర్క్ చాలా బాగుంటుంది.
ఓకే, షైనింగ్ చూడండి సార్.
బిగ్ ఫ్రీ సైజ్ బ్లౌజ్ కూడా చిన్న చిన్న సెట్ అండి. ఇలాగా మీకు six colours the matching set ఉంటుంది, చూసుకోవచ్చు. మోడల్ కూడా చాలా బాగుంటుంది, వెరైటీ కూడా చాలా బాగుంటుంది అండి. న్యూ కాన్సెప్ట్లో new design, new model, new variety అండి. ఇందులో మీకు కొన్ని శారీస్కి ఇలాగా టజల్స్ కూడా వచ్చేస్తాయి.
ఇలాంటి
కొన్ని శారీస్కి, అన్నిటికీ కాదు, కొన్ని శారీస్కి వచ్చేస్తాయి. ఇచ్చోండి, హెవీ హెవీ ఐటమ్ అనమాట, హెవీ క్వాలిటీ, హెవీ ఐటమ్. ఇది మీకు price only three eighty rupees, మూడు వందల ఎనభై రూపాయలు.
three eighty రూపీస్లోనే
ఫ్యాన్సీ పట్టు ఐటమ్, shocking shocking.
ఫస్ట్ ఐటమే షాకింగ్ ఉంది. ఇప్పుడు వీడియో నిదానం చూడండి.
నెక్స్ట్ ఐటమ్ మీకు ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి, హెవీ మౌస్ షిఫాన్ ఫ్యాబ్రిక్ ఇది. చూడండి, క్లాత్ ఎంత స్మూత్గా ఉంటుందంటే పట్టుకుంటే జారిపోతుంది. ఈరోజు ఫ్యాన్సీ డిజైనర్ కాన్సెప్ట్లో ఉన్న ఇలాంటి డిజైనర్ శారీస్ క్యాట్లాగుల్లో కొంటే ఏ నాలుగు వందల యాభై ఐదు వందల్లో ఉన్న శారీస్ నేను మీకు ఈరోజు స్పెషల్ ఆఫర్ రేట్లో ఇస్తానండి. ఇచ్చోండి, ఇది ఇలాగా కొంగు, ఇది మొత్తం శారీలో ఉన్న డిజైనింగ్. ఒక్కసారి మా వేర్ హౌస్కి రావడానికి అడ్రస్ కూడా చెప్పేస్తాను మీకు.
అవును,
మదీనా సర్కిల్ బాగా గుర్తుపెట్టుకోండి. అఫ్జల్గంజ్ నయాపుల్ తర్వాత వచ్చేది మదీనా సర్కిల్. మదీనా సర్కిల్కి ఎలా వస్తారో సిగ్నల్ క్రాస్ చేయకూడదండి. రైట్ సైడ్లో చిన్న యూటర్న్ ఉంది. ఆ యూటర్న్ తీసుకున్న వెంటనే మీకు లెఫ్ట్లో రైమాండ్ షోరూమ్, కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ కనబడుతుందండి. దాని పక్కనే మా new Lagan Shah sarees warehouse ఉందండి. ఇందులో ఇలాగా మీకు eight colours the matching set, price only two twenty five rupees, రెండు వందల ఇరవై ఐదు రూపాయలు.
two twenty five rupees.
మీరు క్వాలిటీ పట్టుకొని చూడండి అన్నస్ గారు ఎలా ఉందో, మీరు నిజంగా చెప్పాలి క్వాలిటీ ఎలా ఉందో.
చాలా బాగుంటుంది సార్ ఈ రేట్లో ఈ క్వాలిటీ.
చూడండి, ఈ రేట్లో టూ ట్వంటీ ఫైవ్ రూపీస్లో నార్మల్ చీర రాదండి మీకు. నేను బెస్ట్లో బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నాను. ఇలాంటి రకాలే ఉన్నాయి. మొత్తం వీడియో మాత్రం కంప్లీట్గా చూడండి. ఇచ్చోండి నెక్స్ట్, అబ్బా స్టాక్ అయితే లోటు లేదండి బాబు, జాగా లేదు పెట్టడానికి అంత స్టాక్.
ఇప్పుడు స్టాక్ కూడా చూడండి ఫుల్ ఉంది కంటిన్యూస్లీ.
ఇచ్చండి next item Kalamkari design plus మీకు మంచి కలంకారీ కొంగు వస్తుంది, మంచి బ్లౌజ్ ప్లస్ ఇకత్ డిజైన్ కూడా. ఇలా చూడండి ఎంత బాగుందో చూసారా డిజైన్, కొంగు ఇకత్ కలంకారీ డిజైన్ చాలా బాగుంటుందండి. శారీ లుక్ డిజైన్. లాస్ట్లో మీకు బ్లౌజ్ కూడా మొత్తం ఇలాగా ఫుల్గా మైకా ప్రింట్తో ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇందులో మీకు colour matching, contrast matching border వస్తుంది. ఆ బార్డర్ కలర్ మ్యాచింగ్ they blouse ఉంటుందండి. అన్నిట్లో కూడా కలర్స్ కూడా కత్తి లాంటి కలర్స్ ఉన్నాయి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి చూడండి. మొత్తం ఇది కూడా మీకు eight colours the matching set. ఇవన్నీ కవర్ ఫోటో ప్యాకింగ్లో ఉంటాయండి. చాలా బాగుంటుంది మోడల్, కాన్సెప్ట్, డిజైన్, వెరైటీ. ఇది price only two fifty rupees, రెండు వందల యాభై రూపాయలు.
Two fifty rupees.
నెక్స్ట్ చాలా మంచి fancy Banaras cloth fabric variety design అయితే సూపర్. మొత్తం కీవి క్రషింగ్ ఉంటుంది చూడండి, టోటల్గా క్రషింగ్.
ఓకే.
ఇదంతా వీవింగ్లో ఉంటుంది, ఇదంతా ప్రింట్ కాదు, ఇదంతా టోటల్గా వీవింగ్ అండి. స్టార్టింగ్లో మీకు టిష్యూ జరీ కొంగు ఉంటుంది, ఇలా చూసుకోవచ్చు. ఇలా టిష్యూ జరీ కొంగు వచ్చి ఇది మొత్తం శారీలో లుక్ డిజైన్ క్వాలిటీ సూపర్గా ఉంటుంది. ప్లస్ ఇది బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో చూసారా, టిష్యూ జరీదే బ్లౌజ్ మొత్తం ఇలాగా చాలా బాగుంటుందండి. న్యూ కాన్సెప్ట్లో న్యూ డిజైన్ న్యూ వెరైటీ.
ఎక్కువ రేట్ కాన్సెప్ట్ సార్ ఇవి.
ఇవన్నీ కూడా మీకు వెయ్యి రూపాయలు ప్లస్సే ఉంటాయండి.
అవును సార్.
లగన్ షాలో వచ్చాయంటే రేట్లు తగ్గిపోతాయి.
ఆహా.
ఇచ్చోండి కలర్ మ్యాచింగ్ చాలా బాగుంటాయి. కలర్స్ అయితే చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి, సూపర్.
మార్కెట్ కన్నా ఛాలెంజింగ్ రేట్స్ అయితే అబ్బా.
అన్నీ గ్యారంటీగా మీకు ఛాలెంజింగ్ ప్రైస్లో ఇస్తా. ఈ ప్రైస్లో నాకు తెచ్చియండి, డైరెక్ట్గా ఒక పార్సల్ ఫ్రీగా తీసుకెళ్ళిపోండి, అంత guarantee. Price only four eighty rupees, నాలుగు వందల ఎనభై రూపాయలు fancy Banaras exclusive variety.
four eighty rupees లోపు.
Next item మీకు daily wear fancy fabric with mica print, contrast matching border plus contrast matching blouse. ఇదంతా కూడా మీకు చాలా బాగుంటుందండి. ఇది మీకు వీవింగ్ సిల్వర్ జరీ లైన్స్ వచ్చి దానిపైన మొత్తం కూడా ఇది మైకా ప్రింట్ వస్తుంది. ఇది సిల్వర్ మైకా ప్రింట్ అండి, చాలా బాగుంటుంది ఇది కూడా క్వాలిటీ. ఇవన్నీ ఇందులో మీకు పేస్టల్ మ్యాచింగ్ ఉంటుంది. పేస్టల్ పేస్టల్లోని న్యూ కలర్స్ ఉన్నాయండి.
Pastel colours
ఇందులో చూడండి ఇది ఇలాగ బ్లౌజ్ కూడా వస్తుంది మీకు, మైకా ప్రింట్ బ్లౌజ్ ఉంటుంది. క్వాలిటీ చాలా బాగుంటుంది, మోడల్ సూపర్గా ఉంటుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. బార్డర్ కలర్ మ్యాచింగ్ ఇలాగా బ్లౌజెస్ ఉంటాయండి అన్ని కూడా. సూపర్ ఎక్స్క్లూజివ్ ఐటమ్ ఇది కూడా చాలా బాగుంటుంది. ఇందులో చిన్న సెట్ అండి మీకు six colours the matching set ఇది. ఇది price only to only two forty rupees, రెండు వందల నలభై రూపాయలు.
two forty rupees. ఏంటి సార్ షాకింగ్ ఉన్నాయి అన్నీ షాకింగ్ ఇప్పుడు collections అయితే.
అన్నీ కూడా మీకు అన్ని shocking, two twenty five, two fifty, two forty ఇంకా అలా చూస్తుండండి, ఇంకా చూస్తుండండి.
ఆ, అలా రేంజ్.
రికోజ్ జరీ, రికోజ్ జరీ బార్డర్లోని స్పెషల్ డిజైన్ అండి. ఇది క్రీమ్ కలర్లో స్పెషల్ డిజైన్, చాలా బాగుంటుందండి. సూపర్ ఎక్స్క్లూజివ్ ఐటమ్ ఇది అయితే, సూపర్లో సూపర్ వెరైటీ. ఇందులో మీకు చూడండి ఇది six and half meter sari ఉంటుంది మీకు, బ్లౌజ్ ప్లస్ శారీ.
ఆహా
ఇందులో ఇంకా శారీ కటింగ్ చిన్నవి వస్తాయి, లోకల్ శారీస్ వస్తాయి, కొంచెం తక్కువ రేట్ ఉంటాయి. మనం మొత్తం దగ్గర దగ్గర వీవింగ్ జరీ ఉంటుంది, మీకు దగ్గర దగ్గర ఉంటుంది, దూరం దూరంగా ఉండదు.
ఆహా.
అది కూడా స్పెషల్ డిజైన్ ఉందండి, క్వాలిటీ మోడల్ వెరైటీ.
ఇవి స్పెషల్ చార్ట్ ఇవి కలర్ ఏంటి?
మన దగ్గర ఏంటంటే ఒక్కసారి తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ రిపీట్ మీరు తీసుకెళ్ళి అమ్మగలగాల, అలా ఉండాలి క్వాలిటీ. మళ్ళీ రిపీట్ మీ దగ్గర అడగ అడగాల, ఒక్కసారి తీసుకెళ్ళి మర్చిపోకూడదండి. ఇది క్వాలిటీ డిజైనింగ్ కలరింగ్ చూడండి ఎంత బాగుందో. టోటల్గా eight colours the matching set. మనం క్యాట్లాగ్ బుక్ కూడా ఇస్తాం. మీ క్యాట్లాగ్ బుక్ అయితే ఎవరు కూడా ఇవ్వరు, గ్యారంటీగా చెప్తున్నా.
అవును,
మీకు కవర్ ప్యాకింగ్లో ఫోటో ఇవ్వచ్చు కానీ క్యాట్లాగ్ బుక్ అయితే ఇవ్వరు. ఇది price only two ninety five rupees, two ninety five rupees, రెండు వందల తొంభై ఐదు రూపాయలు.
two ninety five రూపీస్లో.
నెక్స్ట్ వెరైటీ కూడా చాలా బాగుంటుంది. మనకి మ్యాస్ మేలోలో వచ్చే డిజైన్ హెవీ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ పైన ఉందండి, చాలా బాగుంటుంది. ఇది కూడా చాలా ఎక్స్క్లూజివ్ కలర్స్ మ్యాచింగ్ చాలా బాగుంటుంది. చూడండి మనకి ఇలాగా అవుటింగ్ గ్లిటర్ జరీ ప్రింట్ వచ్చేది చూడండి.
మ్యాస్మెలోలో. ఇందులో మనం మీకు ఇదంతా మైకా ప్రింట్లో ఇస్తున్నాం.
ఆహా.
జరీ బార్డర్ జాగాలో మైకా ప్రింట్ బార్డర్ ఉంది మీకు, గ్లిటర్ ప్రింట్ జాగాలో మైకా ప్రింట్ అవుటింగ్ ప్రింట్ ఉందండి ఇందులోని.
ఓకే.
చాలా బాగుంటుంది. ఇది కూడా సూపర్లో సూపర్ ఎక్స్క్లూజివ్ మోడల్. ప్లస్ మంచి బ్రోకెట్ స్టైల్లో బ్లౌజ్ కూడా ఉందండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇంత హెవీగా ఉంటే అనస్ గారు ఇది రేట్ ఎంత ఉండొచ్చు చెప్పండి. మీకు మళ్ళీ ఫ్యాబ్రిక్ పట్టుకొని చెప్పండి, మీరు నార్మల్గా రేట్ చెప్పొద్దు, ఫ్యాబ్రిక్ పట్టుకోవాలి.
హెవీ ఫ్యాబ్రిక్ సార్ ఇది.
చూసారా క్వాలిటీ ఎలా ఉంది చూడండి. మౌజులో కూడా షిఫాన్లో కూడా హెవీ అనమాట, హెవీ ఫ్యాబ్రిక్, హెవీలో heavy fabric.
Four fifty five hundred పైన కాన్సెప్ట్ సార్ ఇవి.
ఈజీగా అదే రేటు, మీరు చెప్పింది కరెక్ట్గా చెప్పారు. రేట్ అయితే హెవీ ఉంది.
క్వాలిటీ ఫ్యాబ్రిక్ మాత్రం హెవీ.
Price only two fifty rupees.
Two fifty rupees half rate wholesale నుంచి.
రెండు వందల యాభైలో ఎన్ని వేల హోల్సేల్లో కూడా ఆఫ్ రేట్, ఆఫ్ రేట్. ఎన్ని మళ్ళీ ఎన్ని వేల చీరలు కావాలి చెప్పండి, అన్ని వేల చీరలు ఇస్తాం మీకు. Quantity bulk stock. Next చాలా డిజైనర్ ఐటమ్ మీకు బుటిక్ టెస్ట్ ఐటెంలో కాన్సెప్ట్ న్యూ, డిజైన్ కూడా న్యూ, వెరైటీ కూడా న్యూ. ఇది మీకు చాలా సింపుల్గా కనబడొచ్చండి. దీంట్లో ఉన్న డిజైనింగ్ చూడండి ఎంత బాగుందో, చాలా క్లాస్గా ఉంటుంది. కొంగుకి టజల్స్ కూడా చాలా బాగుంటాయి, చాలా మంచి ఫ్యాన్సీ టజల్స్ ఉంటాయండి ఇలాగా. చూడండి శారీలో ఉన్న లుకింగ్, డిజైనింగ్, మోడల్. ఇందులో మీకు లైట్గా స్మోక్ ప్రింట్ లాగా ఉంటుంది. ప్లస్ దీని మీద సిల్వర్ మీకు ప్రింట్ డిజైనింగ్లో, ప్లస్ ఇందులో వచ్చే బ్లౌజ్ సేమ్ ఫ్యాబ్రిక్దే మీకు మొత్తం ఫుల్ మగ్గం వర్క్ బ్లౌజ్. బ్లౌజ్ స్పెషల్ ఇందులో మీకు చూడండి.
ఓహో.
బ్లౌజ్లో ఉన్న వర్క్ చూడండి ఎంత నీట్గా ఉందో, ఎంత ఫినిషింగ్గా ఉందో, క్వాలిటీ, డిజైనింగ్, మోడల్ చాలా బాగుంటుంది.
ఇవన్నీ హ్యాండ్ వర్క్ కర్దానా వర్క్ అంటారు.
అంతే మొత్తం మీకు హ్యాండ్ వర్క్, మగ్గం వర్క్ బ్లౌజ్ ఉందండి. కలర్స్ కూడా కలర్ఫుల్ కలర్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు. చాలా ఫ్యాన్ చాలా బాగుంటుంది, మోడల్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి టోటల్గా ఇందులో మీకు ఎన్ని ఉన్నాయంటే చూడండి టోటల్గా సిక్స్ కలర్స్ మ్యాచింగ్ సెట్ ఉంది. చూడండి ఇవన్నీ కూడా సిక్స్ కలర్స్ మ్యాచింగ్ సెట్.
ఓకే,
ఇది price only to only five ninety nine rupees, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
five ninety nine రూపీస్లో.
నెక్స్ట్ మీకు బాక్స్ ప్యాకింగ్లోని మంచి పట్టు వెరైటీ చాలా బాగుంటుందండి. ఇది చూడండి పట్టులోని కాన్సెప్ట్ డిజైన్ చాలా బాగుంటుంది. ఇది ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఇది ఇది చూడండి, ఇది చూసారా లుక్ చూడండి, ఇందులో ఉన్న షైనింగ్ చూడండి, చాలా స్పెషల్ షైనింగ్. ప్లస్ రిచ్ పళ్ళు, బ్రోకెట్ బ్లౌజ్, ప్లస్ శారీలో ఉన్న డిజైనింగ్ ఇది చూడండి మెరుస్తుంది, బాగా మెరుస్తుంది ఈ డిజైన్.
ప్యూర్ పట్టులాగా మెరుస్తుంది పట్టు చీరలు. ఆహాహా.
ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయి, కలర్స్ కూడా చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయన్నీ కూడా.
పట్టు శారీస్ కూడా తక్కువ రేంజ్లోనే.
ఇది చూడండి ఇవన్నీ కలర్స్ ఉన్నాయండి. మీకు four piece six piece matching set only six twenty rupees, ఆరు వందల ఇరవైలో తీసుకే థౌజండ్ పైన మా అక్క చెల్లెలు అమ్ముకోవాలా అది.
Six twenty sir. మేము అనుకున్న థౌజండ్ పైన మేము చెప్తా. ఆహాహా.
ఇది Six twenty rupees.
ఓకే. ఆహా.
నెక్స్ట్ నేను చాలా ఫ్యాన్సీ ఎక్స్క్లూజివ్ టూ వెరైటీస్ చూపిస్తానండి, చాలా బాగున్నాయి వెరైటీస్ ఈరోజు. ఇది చూడండి, ఇది మీరు దూరంగా చూసి చెప్పండి, ఇది జరీ బూటా ఉందా? జరీ కిందనే ఉంది ప్రింట్, ప్రింట్ ప్రింట్ పట్టుకొని చూడండి, అది వీవింగా ప్రింటా చెప్పండి.
జరీ బుట్ట కలంకారీ ప్రింట్ ప్రింట్ కనపడుతుంది సార్. ఓకే.
ఇదంతా వీవింగ్లో ఉంది, టోటల్గా వీవింగ్.
వావ్,
ఇది ప్రింట్ కాదు, ఇది కూడా వీవింగ్.
ప్రింట్ లాగా కనపడుతుంది.
ప్రింట్లా కనబడుతుంది, చీర నేతలోనే ఉంది, అది
ఎంత ఫినిషింగ్లో వివింగ్ ఉన్నాయి అవి.
వీవింగ్ ఉంది, అది టోటల్గా వీవింగ్. బార్డర్ లాంటిదే మీకు కొంగు ఇలా వస్తుంది చూడండి.
వా, అద్దరిపోయింది సార్ శారీ.
ఇది fancy new concept, designer concept.
చూస్తేనే బా
ఇప్పుడు వరకు ఇలాంటి మోడల్ అయితే రాలేదు.
First time.
ఇచ్చోండి, ఇది వీవింగా కాదా అది ఇక్కడ క్లారిటీగా తెలిసిపోద్ది, కొంగు దగ్గర చూసుకోవచ్చు. టోటల్గా వీవింగ్, అది మొత్తం వీవింగ్ బుట్ట వస్తుంది, చాలా బాగుంటుంది అండి.
ఇలాంటి చూడండి, మొత్తం వీవింగ్ బూటా.
డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఇచ్చోండి,
ఏం సార్ డిఫరెంట్ డిఫరెంట్ మీరు ప్రతి ఒక్క వీడియోలో కలెక్షన్ తెస్తూనే ఉంటా.
కొత్త కొత్త కలెక్షన్స్ అన్ని వేడి వేడి పకోడీ ఐటమ్స్. బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది, టోటల్ వీవింగ్ బుట్ట బ్లౌజ్ చాలా బాగుంటుందండి.
వీవింగ్ బూటా బ్లౌజ్.
చాలా మంచి ఫ్యాన్సీ ఎక్స్క్లూజివ్ ఐటమ్ ఇది. కలర్స్ కూడా చాలా బాగుంటాయి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. విత్ కొంగుకి టజల్స్ కూడా ఉన్నాయండి. చిన్న సెట్ అండి ఇది, మీకు six colours the matching set ఉంటుంది. ఇది మీకు ప్రైస్ కూడా చాలా తక్కువ, only six fifty rupees, ఆరు వందల యాభై రూపాయలు.
Six fifty కరెక్ట్ హోల్సేల్ రేట్ ఇవి.
కరెక్ట్ కరెక్ట్లో correct rate. Next variety pure Banaras crepe జార్జెట్లో ఈరోజు మొత్తం కొత్త టేస్ట్, కొత్త డిజైన్స్, కొత్త టేస్ట్, కొత్త డిజైన్స్, కొత్త మోడల్ అండి.
కొత్త టేస్ట్.
చాలా బాగుంటుంది. ఇచ్చోండి రిచ్ పళ్ళు, స్టార్టింగ్లోనే మీకు ఇలాగా రిచ్ పళ్ళు వస్తుంది. శారీలో ఉన్న డిజైనింగ్ చూడండి ఎంత బాగుందో, చూడండి ఎలా ఉందో చూసారా. మొత్తం క్రేప్ జార్జెట్లో కూడా హెవీ ఫ్యాబ్రిక్, ఇంకా చాలా హెవీ ఫ్యాబ్రిక్. ఇందులో నేను మీకు థౌజండ్ ఆఫ్ డిజైన్స్ ఇస్తాను, thousand of designs plus brocade blouse.
Thousand
ఇచ్చేసా brocade blouse కూడా ఉంది. ఇందులో కలర్ చార్ట్ మా అక్క చెల్లెలకి ఫెసిలిటీగా సిక్స్ కలర్స్ సిక్స్ డిజైన్స్.
okay
ఒక సెట్ తీసుకుంటే ఇలా six colours and six designs ఉంటాయి. ఇంకా థౌజండ్ ప్లస్ మార్కెట్లో ఉన్న రేటు వెరైటీ నా దగ్గర తీసుకెళ్ళిపోండి. ఈ అన్నయ్య మా అక్క చెల్లెలకి ఇచ్చే rate price only six ninety rupees, ఆరు వందల తొంభై రూపాయలు.
six ninety rupees.
ఇంకా వన్ గ్రామ్ గోల్డ్లోని డైలీ కొత్త కొత్త డిజైన్స్ వస్తున్నాయి. నాకు ఈరోజు చూపించడానికి కూడా టైం లేదు, అంత చెప్పాను చెప్పాను టైం లేదు, ప్యాకింగ్ చేయడానికి వాటికి గీటికే సరిపోతుంది.
మీరు లాస్ట్ టైం చెప్పినా సార్, <laughs> ఇప్పుడు టైం లేదు.
ఇక్కడ మీకు వన్ గ్రామ్ గోల్డ్లో ఒక పార్సల్ మొత్తం చూపించేస్తా, ఇక్కడ చూసుకోవచ్చండి. లాస్ట్ బాగా గుర్తుపెట్టుకున్నారు అనస్ గారు కూడా, మర్చిపోకుండా.
అవును సార్.
అమ్మో అనస్ గారితో చాలా చాలా నెమ్మదిగా ఉండాలంటే చూసి ఉండాలి. అనస్ గారు కూడా చాలా డేంజర్ పేరు, బాగా గుర్తుపెట్టుకున్నారు అనస్ గారు. అందుకే ఈరోజు మళ్ళీ నాకు ఇప్పుడు ఇప్పుడు చూ ఇక్కడ చూస్తే గుర్తొచ్చింది అనస్ గారు. అంటే వన్ గ్రామ్ గోల్డ్ స్టాక్ ఎలా వస్తుందంటే బా పిచ్చిలా తీసుకుంటున్నారు జనాలు.
అబ్బా
ఒక్కొక్కరు వందే చీరలు, రెండు వందలు, ఐదు వందల చీరలు అలా అలా తీసుకెళ్తుంది. మా ఇక్కడ పొజిషన్ కూడా మాకు చూడండి అలా పడుంది స్టాక్ అంతా చూడండి ఇక్కడ మొత్తం.
చూడండి స్టాక్ అయితే అబ్బా.
ఈ వన్ గ్రామ్ గోల్డ్ సెక్షన్ ఇక్కడ అంతా చూస్తున్నారా, ఎన్నో డిజైన్లు అండి. థౌజండ్ డిజైన్స్ అంటే మాటలా, ఒక్క దగ్గర మీకు ఒక్క చోటులోని ఒక ఫ్లోర్ కిందనే నేను మీకు ఒక బిల్డింగ్ లోని థౌజండ్ ఆఫ్ డిజైన్స్ ఇచ్చేస్తున్నా. వన్ గ్రామ్ గోల్డ్ లో నేను ఛాలెంజ్ చేస్తున్నాను. ప్రొడక్షన్ అయ్యి రావడానికి చాలా టైం పట్టేస్తుంది.
అవును సార్, ఎంత
అలాంటిది నేను ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ ఇస్తున్నాను వన్ గ్రామ్ లో. అంటే మీరు ఆలోచించండి మా ప్రీ ప్లానింగ్ ఎప్పటి నుంచి ఉంటుంది, మేము ఎంత స్టైల్లో మెయింటైన్ చేస్తాం, ఎంత క్వాంటిటీ.
చాలా కష్టం సార్ ఇవి.
చాలా కష్టం ఇవన్నీ చేయడం, చాలా కష్టం అండి. ఇవన్నీ ఈజీ మాటలు కావు. ఇంత క్రియేషన్ అనేది మీకు ఒకటే బిల్డింగ్ లోని దొరికేస్తుంది శారీస్ లోని. అంటే ఈ చీరల సముద్రాన్ని మరి మర్చిపోకుండా మా అక్క చెల్లెలు విజిట్ చేయండి new Lagan Shah sarees wear house కి. ఇంక నా వీడియో నచ్చితే మాత్రం బాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.